దాన్ని అమలు పరచడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తాం, మన ప్రాణాలైనా అర్పిస్తాం, అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలను కాపాడతామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, వచ్చిన మా సోదరులందరికీ కూడా, బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, అంబేద్కర్ ఆశయాలకు ఖచ్చితంగా మేము ముందుండి పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిగా, రాజ్యాంగ నిర్మాతగా, దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఈనాటికి ఇంకా అంబేద్కర్ను కొలుస్తున్నాము అని అంటే ఆయన రాసిన రాజ్యాంగం మరి అణగారిన వర్గాలను సమానత్వం కోసం రాజ్యాంగంలో పొందుపరచడం వల్లనే ఈరోజు అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా రాజ్యాంగం కొనసాగుతుంది. అలాంటి అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని మరి ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.